హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్లే వీడియో ముందుకు పోవడం జరుగుతుంది. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, పాపం ఇప్పటికీ కూడా వైసీపీ నాయకులకి ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వీళ్ళకి నిద్రలో కూడా వీళ్ళే గుర్తొస్తూ ఉన్నారు. అటు బిఆర్ నాయుడు గారు కావచ్చు, ఇటు రాధాకృష్ణ గారు కావచ్చు, అటు రామోజీరావు గారు కావచ్చు, వీళ్ళే గుర్తొస్తూ ఉన్నారు. పంచి ప్రభాకర్ అట, వాడు పంచి ప్రభాకరో పంచరైన ప్రభాకరో అర్థం కావడం లేదు. నిన్న చంద్ర చంద్రబాబు నాయుడు గారు పిల్లలతో మాట్లాడేటప్పుడు ఆయన ఇంగ్లీష్ అతనికి నచ్చలేదట. ఈ ఏం ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, మాట్లాడరాదు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఓరే నాయన, నిన్న కాక మొన్న మీరు ఫారెన్స్ వెళ్ళి ఉంటారా నాయన? గత నలభై సంవత్సరాలుగా ఆయన ఫారెన్లో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద బిజినెస్ మెన్లతో చర్చలు జరుపుతూ ఉన్నారు. ఆయన చేతుల మీదుగా వచ్చిన పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పరువు నిలువునా తీస్తుంది మీరే. మన నాయకులు దావోస్ వెళ్ళారు, గుర్తుందా? అక్కడ ఫారినర్స్ విలేకరులు ఒక క్వశ్చన్ వేస్తే అటు ఇటు దిక్కులు చూసి this is lengthy question అన్నాడు మన నాయకుడు. మొన్న ఈ మధ్య నేషనల్ మీడియా ముందు కూర్చున్నాడు. సార్, స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ప్రొవైడ్ చేశా అన్నారు, ట్యాబ్లు ప్రొవైడ్ చేశా అన్నారు, వాళ్ళకి నెక్స్ట్ సబ్జెక్ట్ కానీ ఏదైనా కోర్సులు ఏం ప్రవేశపెడదాం అనుకున్నారంటే ఇన్స్టెన్స్ ఇన్స్టెన్స్ అని అటు ఇటు దిక్కులు చూసుకున్నాడు. సమాధానం చెప్పడం రాలా, అవతల జర్నలిస్ట్ బిత్తరపోయి చూస్తూ ఉన్నాడు. మీరు చదువు గురించి, చంద్రబాబు నాయుడు గారి ఇంగ్లీష్ గురించి మీరు మాట్లాడతారు. మనంత ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే కాదు కానీ సార్ ఈ వీడియో వినండి అందరూ, మనవాడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఏందో అది అర్థం అవుతుంది.
స్పీకర్ సార్, గౌరవ ప్రతిపక్ష నాయకులు, మేము ఆయన్ను వ్యక్తిగతంగా ఆయన జోలికి పోకూడదని ఎంత అనుకున్నా ఆయనే రెచ్చగొడతా ఉన్నారు సార్ ఈ సభలో. నా దగ్గర నా దగ్గర నా దగ్గర నా దగ్గర ఇంగ్లీష్ పాఠాలు నేర్చుకోండి మీరందరూ కూడా అని సభ్యులకు పిలుపిచ్చారు సార్. ఆయన ఎంత ఎంతటి ఎంతటి మేధావి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడులో హైదరాబాద్ లోని శివశివాని స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్న ఒక విద్యార్థి మారుతి వ్యాన్ లో ప్రశ్న పత్రాలు దొంగలించారు సార్. ఆ విద్యార్థి ఎవరు ఎవరు అని ఎదిగితే చివరికి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అని తేలారు సార్. మరి ఇట్లాంటి వ్యక్తి దగ్గర మేము ఇంగ్లీష్ పాఠాలు నేర్చుకోవాలా సార్? స్వయంగా దివంగత
ఇది ఎక్కడ మాట్లాడిందో తెలుసా మీకు? అక్కడో ఇక్కడో ఆరోపణలు చేసింది కాదు, ఆన్ రికార్డ్ అసెంబ్లీలో కాలువ శ్రీనివాసరావు గారు మన జగన్మోహన్ రెడ్డి గారికి వేసిన క్వశ్చన్ అది. ఏమైనా ఆన్సర్ ఉందా మీ దగ్గర? బుద్ధుండక్కర్లా? ఆయన చదువు గురించి మాట్లాడతారా మీరు? మన చదువులు ఇవి, మన ఫస్ట్ క్లాస్ తనం ఇది. ఇప్పటికైనా మార్చుకొని సబ్జెక్ట్ మాట్లాడండి ఎవరైనా, తప్పులేదు అందులో. ఇకపోతే ఇంకొక ఆయన ఉన్నాడు, మూడో వాళ్ళు మహేష్ రెడ్డి గారంట, మాలేసుకో ఉన్నారు. ఆయన ఏమనకూడదు. కానీ సార్ మీరేమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉండలేదు, ఇక్కడ ఉండలేదు, బెంగళూరులో పోయి కూర్చుంటున్నాడు, బెంగళూరులో పోయి కూర్చుంటున్నాడు అంటున్నారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఊరికేం కూర్చోట్లేదు, మన సోషల్ మీడియా వాళ్ళందరినీ కలుస్తున్నాడు అన్నారు. బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. స్కెచ్లు గీస్తారని స్కెచ్లు గీస్తున్నామని చెప్తున్నావు ఏందండి? అసలు ఆ స్కెచ్లు గీయడం ఏంటి? రాజకీయం రాజకీయం చేసేది ఆడ కూర్చొని స్కెచ్లు గీయాలా? ఆయనకేం ఇల్లు లేదా? అక్కడ కూర్చొని స్కెచ్లు గీసేది గత ఐదు సంవత్సరాలు గీసిన స్కెచ్లు గుర్తులేదా మీకు? బాగానే గీశారు కదా. పోతే పచ్చ మీడియా పచ్చ మీడియా సంగతి తేల్చడానికి అన్న చాలా ప్రయత్నిస్తున్నాడు అని చెప్తున్నారు. పచ్చ మీడియా రై ఎల్లో మీడియా అంటున్నారు, రైటేనండి. మందేంది బ్లూ మీడియా కదా మరి. సాక్షి అని పేరు పెట్టుకున్నాం, అందులో ఏదైనా ఏ ఒక్క సాక్ష్యం అన్న ఉంటుందా? ఒక డేట్ తప్ప. ఎలా మాట్లాడుతున్నారు మీరు? అందులో ఒక యాంకర్ ఉంటాడు ఈశ్వర్ అని, ఆడంత డబ్బా ఎవడన్నా కొడతాడా? తీసుకురండి పూలు, వేయండి దండలు, తీసుకురండి బాజాలు, బాజా భజంత్రీలు. ఈ భజన చేయడానికే సరిపోయింది మనకు ఆ మీడియా. ఇది ఇప్పుడు పరువు నష్టం దావా చేశారా? పరువు నష్టం దావా ఎవరైనా వేయచ్చు. మీరు వేసిన రోజే వెంకటరమణ చెప్పాడు, అన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, ఇమీడియట్గా మీరు పోయి చేసుకోవచ్చు అని. వాళ్ళు కోర్టులో పోరాడతారు, వాళ్ళు కోర్టులో చూసుకుంటారు. ఏం మన మీద వేయలేదా? లోకేష్ గారు వేశారు కదా ఆల్రెడీ విశాఖపట్నం. మనం కోర్టుకు మాత్రం ఎక్కడ పోలే, మనం గత పది సంవత్సరాల నుంచే పోవడం లేదు, ఇప్పుడేం పోతాం? రామోజీరావు గారిని ఎవరూ టచ్ చేయలేకపోతే మన అన్నయ్య చూసావా మంచాన పడేటట్టు చేశాడు అంటున్నావా? మన అన్నయ్య మంచాన పడేటట్టు చేయడం మన కొత్త ఏం కాదు. రాజ ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చేయలే అది. నాన్న రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉండవల్లి అరుణ్ కుమార్ అనే ఒక లాయర్ని అడ్డం పెట్టుకుని గత పదిహేను సంవత్సరాల నుంచి, కాబోయే మనోడికి ఇబ్బంది అయినప్పుడల్లా ఒక మీటింగ్ పెట్టేదని పది మంది ప్రెస్ వాళ్ళని పిలిచి మన మనోడి ఇబ్బందులు తొలగించడానికి ట్రై చేస్తుంటాడు ఆ కురువృద్ధుడు. అప్పటి నుంచి పోరాడుతున్నారు. నువ్వు ఎప్పటి నుంచి రాజకీయాలు చూస్తున్నావో నాకైతే తెలియట్లా. ఏదో అన్నయ్య ఇయ్యాల పోరాడుతున్నాడు చెప్తావేంది? పదిహేను సంవత్సరాల నుంచి జరుగుతుంది. అన్నయ్య రాజకీయంలోకి రాకముందు నుంచే జరుగుతుంది అది.
ఇక రాధాకృష్ణ సంగతి అంటారా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒకరోజు నైట్కి నైటే ఎత్తారు పోలీస్ స్టేషన్కి. ఏం చేశారు ఆయన్ని? ఏం చేయలేదు. గంట గంట తిరిగేటప్పటికి బయటకు వచ్చేసాడు ఆయన. ఊరికే సొల్లు చెప్పుకొని మనం దాదాలమి గుండాలమి అని చెప్పుకుంటా తప్ప ఎంతసేపు అన్న ఎలివేషన్లు, ఎంతసేపు అని ఎలివేషన్లు ఇచ్చుకుంటారు? చదువుకున్నారు కదయా, ఆలోచించి మాట్లాడండి. ఇప్పుడు మీరు ఏదన్నా అనగానే మేము మళ్ళీ రిటర్న్గా ఏదో ఒకటి మేము మాట్లాడాలి. మాట్లాడినప్పుడు వాస్తవాలు బయటకు వస్తున్నాయి కదా. Thank you.